కొంతమంది అంటారు, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి రీచెక్ చేసుకోండి. KRTV క్రైస్తవులను ఇంటర్వ్యూ చేయడం, లేకపోతే హిందువులను ఇంటర్వ్యూ చేయడం, లేకపోతే ఇంకోళ్ళని ఇంటర్వ్యూ చేయడం ఒకసారి చూడండి. మీరు చూసి మాట్లాడండి. ఏదైనా మాట్లాడితే కూడా నేను వారికి విన్నపిస్తున్నా, వారు మాట్లాడింది ఏంది, వాళ్ళు చెప్తుంది ఏంది అని అన్నది వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే విషయం ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి మేము ఇబ్బందులను తొలగొట్టడానికే చేసినాం తప్పించి ఇంకేదో రకంగా అయితే కాదు. ఎందుకు అనంటే ఇటు ఎవరైతే హిందూ ధర్మాన్ని ప్రకటిస్తున్నారో వారిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా క్రైస్తవాన్ని ఎవరైతే ప్రకటిస్తున్నారో వారిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ముస్లింలు షఫీ లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే సిరాజ్ లాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళను కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ముగ్గురిని అంటే మూడు వర్గాల వారిని కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. వారిలో ఉన్నటువంటి లోపాలు, వారు ప్రకటిస్తున్నటువంటి అంశాలలో ఉన్నటువంటి లోపాలను వారి దృష్టికి తీసుకొచ్చి అసలు నిజానిజాలు ఏంది అని అన్నది ఒక సబ్జెక్ట్ కోసం మాత్రమే చేయడం జరిగింది. దీని సబ్జెక్టును సబ్జెక్ట్ లాగా మాత్రమే చూడండి.